ఓ ప్రేమతో శ్రమల సంఖ్యలైన శత్రువును కరుణించు వాడవు నీవు. నీ యందు ధైర్యము నే పొందుకొనేదను. మరణము గెలచిన బహుశూరుడా. నీ యందు ధైర్యము నే పొందుకొనేదను. మరణము గెలచిన బహుశూరుడా. సర్వయుగములలో సజీవుడవు. సరిపోల్చగలరా నీ సామర్థ్యమును? కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం, నా ప్రాణం నీవే యేసయ్యా. నా ధ్యానం, నా ప్రాణం నీవే యేసయ్యా. ఆరాధన నీకే నా యేసయ్యా. స్తుతి ఆరాధన నీకే నా యేసయ్యా. సేవించెద నిన్నే నా యేసయ్యా. సేవించెద నిన్నే నా యేసయ్యా. ఆరాధనకు యోగ్యుడవు, అన్ని వేళలా పూజ్యుడవు, అన్ని వేళలా పూజ్యుడవు, ఆరాధనకు యోగ్యుడవు, ఆరాధనకు యోగ్యుడవు,
అన్ని వేళలా పూజ్యుడవు,
అన్ని వేళలా పూజ్యుడవు, ఆరాధనకు యోగ్యుడవు, మహాఘనుడవు నీవయ్యా, తేజోమయుడవు యేసయ్యా, పరిశుద్ధుడవు నీవయ్యా, శ్రీమంతుడవు యేసయ్యా, మహాఘనుడవు యేసయ్యా. ఆనందించెద నీలో అనుదినము కృప పొంది ఆరాధించెద నిన్నే ఆనందధ్వనులతో, ఆరాధించెద నిన్నే అనుదినము కృప పొంది ఆనందధ్వనులతో. విజయశీలుడా, నా ప్రాణ ప్రియుడా, కృతజ్ఞతతో నిన్ను స్తుతించెదను. విజయశీలుడా, నా ప్రాణ ప్రియుడా, కృతజ్ఞతతో నిన్ను స్తుతించెదను. నా యేసయ్యా, నిన్ను వేడుకొనగా నా కార్యములను సఫలము చేసితివి. నా యేసయ్యా, నిన్ను వేడుకొనగా నా కార్యములను సఫలము చేసితివి. ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే నా యేసయ్యా. సేవించెద నిన్నే నా పూర్ణ హృదయముతో, సేవించెద నిన్నే నా యేసయ్యో, సేవించెద నిన్నే నా యేసయ్యో, సేవించెద నిన్నే నా పూర్ణ హృదయముతో. చేతులు పైకెత్తి మరొకసారి గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. గట్టిగా గంభీరముగా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. దైవ సేవకులు యేసురత్నమయ్య గారు వచ్చి మనల్ని ప్రార్థనలో నడిపిస్తారు.
పరమ తండ్రి పరిశుద్ధుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. ప్రభా, ఈ గ్రామమునందు నీ ప్రియ దాసుల ద్వారా మీరు స్థాపించినటువంటి ఈ పరిశుద్ధ సంఘమును బట్టి దేవా నీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. పెంతెకోస్తు పరిశుద్ధ మందిరమునకు వచ్చిన నీ ప్రియ కుమారులు కుమార్తెలను తండ్రి ప్రభా, నీ యొక్క బిడ్డలుగా మీరు అంగీకరించి వారిని నీ వాక్యమనే మేతతో వారిని ప్రభా పోషిస్తూ ఉన్నారు తండ్రి. ప్రభా, ఈ యొక్క 3 దినముల యొక్క సువార్త పరిచర్య ద్వారా ఈ సభలను ప్రభువా రెండవ దిన కార్యములు తండ్రి అద్భుతమైన వాతావరణం మీరు అనుగ్రహించారు తండ్రి. నీకు కృతజ్ఞతలయ్యా. నిన్ను నమ్మిన బిడ్డలను మీరు వమ్ము చేసే దేవుడవు కాదు ప్రభువా. నాయనా, నీవిచ్చిన మంచి వాతావరణం బట్టి నీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాము. ఈ దినమందు నీ సేవకుని నిలువబెట్టుకుని మీరు మాట్లాడబోచున్న వర్తమానము ద్వారా ఈ ప్రాంగణములో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ప్రభువ హెచ్చరించబడి తండ్రి నీ విశ్వాసమునందు భయభక్తుల యందు ఎదుగుటకు నీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తా ఉన్నా. ఈ సంఘములు దీవించండి, ఫలింప చేయండి, ఆశీర్వదించండి. ఈ మందిరములకు వచ్చిన ప్రతి కుమారుడు కుమార్తె ప్రభా స్వస్థతలు పొంది ఆశీర్వాదముతో తిరిగి వెళ్ళుటకు కృప దయచేయండి తండ్రి. రేపటి దినమున మీ అద్భుత కార్యములు జరిగించబోతున్నందుకు స్తోత్రములు ప్రభా. ఈ యొక్క దిన ఆరాధన జరిగిస్తున్న నీ దాసులు రాజుగారిని బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. నాయనా, ఈ ప్రాంగముల చుట్టూ నీ దూతలను కంచెగా వేసినందుకు స్తోత్రములు తండ్రి. ప్రభా, నీ సేవకులను అభిషేకించి ఈ యొక్క 3 దినముల ఆరాధనను తండ్రి ఈ దీవెనకరముగా మాకు మా కుటుంబాలకు ఆశీర్వాదకరముగా మార్చినందుకు స్తోత్రములు చెల్లించుచు ప్రభా సమస్త ఘనత మహిమా ప్రభావములు మీరే ఆరోపించుకుంటారని మీ కుమారుడును మా ప్రభువును రక్షకుడైన యేసు పరిశుద్ధ నామములో వినయముతో వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి.
మంచిదండి, చాలా వందనాలు. దైవ సేవకులు యేసురత్నం పాస్టర్ వందనాలు సభ తరపున తెలియజేస్తా ఉన్నాను. ఈ సమయంలో మంచిది. ఈ సమయంలో కానుకల సమర్పణ చేసుకున్న తర్వాత వెంటనే దేవుని మాటలు మనం విందాం. కోడేరు అభిషేక్ గారి యొక్క మందిరం నుంచి వచ్చిన వారు పాట పాడుతుండగా స్థానిక సంఘ పిల్లలు కానుకలు పాడతారు. దయచేసి గమనించండి. రండి, అభిషేక్ గారి సంఘం కోడేరు వచ్చి పాట పాడుతుండగా మన స్థానిక సంఘ పిల్లలు కానుకలు పడతారు. దయచేసి ఇంకెవరు రోడ్ల మీద ఉండకండి, చర్చిలో ఉండొద్దు. ఎవరైనా భోజనం చేయలేని వారు ఉంటే కానుక వేసిన తర్వాత వెళ్ళి మీరు భోజనం చేసి రావాలని మనవి చేస్తున్నాను. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి ప్రత్యేకంగా చర్చిలో భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి. చాలా సంతోషం. మన మధ్యకు వచ్చినటువంటి దైవ సేవకులు పేతరయ్య గారికి, భీమలాపురం పాస్టర్ గారికి ప్రత్యేకమైన ఈ సభ తరపున వారికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఇందాక సేవకులు వచ్చారు చాలా మంది, వారు కూడా వేదిక మీదకి వచ్చేసేయండి.